నైపుణ్యం ఉపాధికి మార్గం. అది లేకుంటే Phdలు చేసినా వృధానే. దేశంలో సరిగ్గా ఇదే పరిస్థితి. ఏటా లక్షల మంది విద్యార్థులు డిగ్రీ పట్టా తీసుకుని మార్కెట్లోకి అడుగుపెడుతున్నా సరైన స్కిల్స్ లేని కారణంగా ఉద్యోగాలు లభించని పరిస్థితి. అలా అని వారు ఉద్యోగంలో రాణించలేరని కాదు, సరైన నైపుణ్యాలు నేర్చుకుంటే మరింత మెరుగ్గా పనిచేయవచ్చు. చాలా దేశాలు తమ పౌరులకు నైపుణ్యాలు అందించడం కోసం నిర్విరామంగా కృషి చేస్తున్నాయి. విద్యార్థి దశలో యూనివర్సిటీలు అందిస్తే ఉద్యోగంలో కంపెనీలు అందిస్తున్నాయి. నైపుణ్యమే ప్రధానంగా 2024ను ముగించాం. మరి కొత్త ఏడాదిలో మన పరిస్థితి ఏంటి? ఎలాంటి నైపుణ్యాలు అవసరం? ఇప్పుడు చూద్దాం.
చదువుల్లో ఫస్ట్ వచ్చిన వారు జీవితంలో మంచిగా స్థిరపడతారా అంటే మంచి ఉద్యోగం, సంపాదన లభిస్తుందా ఏమో చెప్పలేం. చదువుల్లో వెనకబడిన విద్యార్థులు జీవితంలో వెనకబడతారా అంటే ఇక్కడ కూడా చెప్పలేమనే సమాధానమే వస్తుంది. కానీ నేటి ఆధునిక ప్రపంచంలో చదువు ఒక్కటే జీవితానికి సరిపోదు. అందుకు తగ్గ నైపుణ్యాలు కూడా అవసరమే. అప్పుడే పోటీ ప్రపంచంలో నెగ్గుతాం. ఏటా చూస్తుంటాం, ప్లేస్మెంట్ సమయంలో ఆ విద్యార్థి ఇన్ని లక్షల ప్యాకేజీ సాధించాడు, ఈ విద్యార్థి ఇన్ని లక్షల ప్యాకేజీ శాలరీ కొట్టేశాడు అని. వారంతా టాపర్స్ మాత్రమే ఉంటారని అనుకుంటారు అంతా. కానీ అలా ఉండేది 10% మంది విద్యార్థులే. 100కి 90% మంది చదువుతో పాటు నైపుణ్యాలు పెంచుకున్నవారే ఎక్కువ ప్యాకేజీలకు ఎంపికవుతారని నిపుణులు చెబుతున్నారు. 2024లో అది స్పష్టంగా చూశాం. చాలామంది విద్యార్థులు విదేశీ చదువుల కోసమని విమానమెక్కి అగ్రరాజ్యాలకు చేరుతున్నారు. లక్షలు పోసి మరీ చదువుతున్నారు. ఎందుకో తెలుసా? మన దగ్గర చదువులు బాగాలేక కాదు, ఆ దేశంలో చదువుతో పాటు అందించే నైపుణ్యాలే వారిని ఆకర్షిస్తున్నాయి. విద్యార్థి దశలోనే ఎంచుకున్న చదువుకు తగినట్టు నైపుణ్యాలు తప్పనిసరిగా అందిస్తారు. అంతేనా, వారు దానిపై పనిచేసేలా ప్రోత్సహిస్తారు. పరిశ్రమలకు పంపించి వారికి రియల్ టైం అనుభవాన్ని కల్పిస్తారు. ప్రపంచంలో తయారీ రంగంలో కీలకంగా ఉన్న దక్షిణ కొరియా, జపాన్, జర్మనీ, అమెరికా తదితర దేశాలు విద్యార్థులతో పాటు వారి శ్రామిక శక్తికి కూడా ఏటా నైపుణ్యాలందిస్తున్నాయి. మన దేశంలోనూ కొంతకాలంగా నైపుణ్యాలపై ఫోకస్ పెరిగింది. యూనివర్సిటీలు, కంపెనీలు స్కిల్స్ ను పెంపొందించడమే లక్ష్యంగా పనిచేస్తున్నాయి.
నైపుణ్యాల్ని ప్రమోట్ చేసుకోవడంలో, నైపుణ్యాల్ని ప్రోత్సహించుకోవడంలో ఇతర దేశాలను మన దేశం ఆదర్శంగా తీసుకోవాలి. ముఖ్యంగా యూకేలో, బ్రిటన్లో నేషనల్ స్కిల్స్ ఫండ్ అని చెప్పి ప్రత్యేకమైన ఫండ్ ఒకటి క్రియేట్ చేసి స్కిల్ డెవలప్మెంట్ కోసం అద్భుతంగా వాడతారనమాట. తర్వాత జపాన్లో స్కిల్స్ ప్రమోషన్ యాక్ట్ అని చెప్పి సపరేట్ చట్టమే ఇచ్చేసి స్కిల్స్ ప్రమోట్ చేస్తున్నారు. సౌత్ కొరియాలో వర్క్ లెర్నింగ్ డ్యూయల్ సిస్టమ్ ఉందన్నమాట. అంటే పని చేస్తూ నేర్చుకోవాలి, నేర్చుకుంటూ పనిచేయాలి, వర్క్ చేస్తూనే లెర్న్ చేసుకోవచ్చు అనమాట. ఆ విధంగా అలాంటి ట్రైనింగ్ ఇస్తారు. జపాన్లో కూడా ఇటువంటి సిస్టమే ఉంది. ఈ సిస్టంలో వొకేషనల్ ట్రైనింగ్ సిస్టమ్ అంటాం దీన్ని. జపాన్లోని ఈ సిస్టంలో నువ్వు చదువుకునేటప్పుడే ఎప్పుడైతే కాలేజ్కి వెళ్తుంటావో, ఎప్పుడైతే స్కూల్కి వెళ్తుంటావో కొంతసేపు నేర్చుకోవాలి, థీరీ నేర్చుకోవాలి, తర్వాత ప్రాక్టికల్కి వెళ్ళి పనిచేయాలన్నమాట. సో దీనివల్ల ఏమవుద్దంటే యూనివర్సిటీ ఎడ్యుకేషను, కాలేజ్ ఎడ్యుకేషన్లో కూడా వర్క్ రిలేటెడ్ స్కిల్స్ వచ్చేస్తాయి. దాంతో ఈజీగా ఉద్యోగాలు వస్తాయి అన్నమాట వీళ్ళకి. యూజీసీ కొత్త రూల్స్లో ఇవి రాబోతున్నాయని తెలుస్తుంది. అది ఇంకా డ్రాఫ్ట్ స్టేజ్లో ఉంది. మన నేషనల్ ఎడ్యుకేషన్ పాలసీలో కూడా ఇటువంటి ప్రపోజల్ ఉందన్నమాట, livelihood based education, skill based education అని చెప్పి. కానీ పూర్తి స్థాయిలో మనం చదువుకునేటప్పుడే అదే టైంలో ఇంటర్న్షిప్, ట్రైనింగ్లు అనేవి చాలా తక్కువగా ఉన్నాయి. ఇప్పుడు యూనివర్సిటీ ఎడ్యుకేషన్లో కూడా ఈ ఫీల్డ్ ట్రైనింగ్స్ పెంచాలి.
ఇటీవలి కాలంలో యువత చాలా స్పీడ్గా దూసుకెళ్తున్నారు. డిగ్రీ మొదటి ఏడాదిలోనే చదువుకు తగిన నైపుణ్యాల గురించి వెతకడం ప్రారంభిస్తున్నారు. ఇంజనీరింగ్ విద్యార్థులు coding, programming, artificial intelligence, machine learning లాంటి వాటిపై ఫోకస్ చేస్తుండగా ఇంజనీరింగ్తో సంబంధం లేని వారు కూడా నైపుణ్యాలు నేర్చుకుని IT రంగంలోకి అడుగుపెడుతున్నారు. ప్రతిష్టాత్మక విద్యా సంస్థలు అందించే ఆన్లైన్ కోర్సులు ఇంట్లోనే ఉండి వారికి నచ్చిన సమయంలో నేర్చుకుంటున్నారు. Cisco, IBM, Salesforce, Infosys, Mahindra, Google, Amazon, Oracle లాంటి సంస్థలు అందిస్తోన్న స్వల్పకాలిక సర్టిఫికేట్ కోర్సులు విద్యార్థులకు, ఉద్యోగులకు ఎంతగానో ఉపయోగపడుతున్నాయి. అలా వారి చదువు పూర్తయ్యేలోపు ఉద్యోగానికి సంబంధించి పూర్తి పట్టు సాధిస్తున్నారు. ఇక చదువు అయిపోయాక వారి రెజ్యూమ్లో నేర్చుకున్న స్కిల్స్ ను పొందుపరుస్తుండటంతో చాలా మంది ఉద్యోగాలకు ఎలాంటి ఇబ్బందులు లేకుండా ఎంపికవుతున్నారని నిపుణులు చెబుతున్నారు.
స్కిల్ డెవలప్మెంట్ని ఇట్లా సామాజిక సభలో సమస్యలుగా ఉన్నటువంటి వాటన్నింటినీ కూడా, పరిశ్రమలో సమస్యలు కానీ, సామాజిక సమస్యలు కానీ, లేకపోతే ఇలాంటి వాటిని ఈ రోజున ఇంజనీర్లుగా వచ్చిన వాళ్ళు, ఐటీఐ నేర్చుకున్న వాళ్ళు, డిప్లొమా నేర్చుకున్న వాళ్ళు, ఇలాంటి వాళ్ళందరూ కూడా ఈ ప్రాక్టికల్ స్కిల్స్ని డెవలప్ చేసుకుంటూ దీని ఆలోచన సరళిలో కనుక పెడితే నైపుణ్యాభివృద్ధిని వాళ్ళని ఎక్స్ప్రెస్ చేయటమే కాకుండా ఈ పరిశ్రమల్లో వీటిలో వచ్చే సమస్యలను అధిగమిస్తారు, సొసైటీలో వచ్చే సమస్యలను కూడా అధిగమించడానికి వీలవుతుంది. ఒక ఎగ్జాంపుల్ చెప్పాలి, సొసైటీలో సమస్యలు అంటే ఉదాహరణకి ఈ మధ్యనే చూస్తున్నాం, కొంతమంది ఇప్పుడు మొన్న అన్నా యూనివర్సిటీలో చాలా దారుణం జరిగింది. ఆ అన్నా యూనివర్సిటీలో దారుణం జరిగినప్పుడు ఆ కుర్రాడికి కనుక ఇమీడియట్గా ఒక స్కిల్ డెవలప్ చేసుకుని పారిపోవడం ఏంటి కాకుండా ఒక అలర్ట్ ఇంకో ఎవరికైనా ఇవ్వగలిగేట్టుగా ఇమీడియట్గా ఒక యాప్ కనుక పెట్టుకుని ఉంటే అది అతను కనుక చేస్తే వాళ్ళందరూ అతని లొకేషన్ ఐడెంటిఫై చేసి ఇమీడియట్ రాగలిగితే ఆ దారుణం తప్పేది. అంటే ఇవి అన్నీ కూడా స్కిల్ డెవలప్మెంట్ కిందకే వస్తాయి. నైపుణ్యాభివృద్ధి అంటే కేవలం ఎక్కడెక్కడి నుంచో తీసుకురావటం కాదు, ఇవన్నీ నేర్పాలి.
ఎలాంటి నైపుణ్యాలు పెంచుకోవాలని ఈ రోజుల్లో ఖచ్చితమైన అవగాహన ఉండాలి. ఉదాహరణకు ఇంటర్ పూర్తి చేసి ఉద్యోగం చేయాలి అనుకునేవారు వారి విద్యార్హతతో పాటు వారి అభిరుచికి అనుగుణంగా ఉండే నైపుణ్య కోర్సులను వెతకాలి. ఇందుకోసం వివిధ వెబ్సైట్లు, వార్తాపత్రికలు, మ్యాగజైన్లను నిత్యం పరిశీలిస్తుండాలి. వాటికి సంబంధించి ఏదైనా కంపెనీ ఇంటర్న్షిప్ ప్రోగ్రాంను అందిస్తుందో చూడాలి. దానికి దరఖాస్తు చేసుకోవాలి. ఇలా ఇంటర్న్షిప్ చేస్తూనే కావాల్సిన స్కిల్స్ను నేర్చుకుంటే మనకుండే సమయంలో పనిలో కావాల్సిన మెలకువలు నేర్చుకోవచ్చని నిపుణులు చెబుతున్నారు. వారి పని నచ్చితే కంపెనీలే వారి పనితీరు ఆధారంగా పూర్తిస్థాయి ఉద్యోగంలోకి తీసుకుంటుంది. ఇలాంటివి గతేడాది కాలంలో ఎక్కువయ్యాయి. అందుకే ముందు నైపుణ్యం, ఆ తర్వాత అనుభవం ఖచ్చితంగా ఉండాలి. లేదంటే విద్యార్థులు, ఉద్యోగులు వెనకబడిపోవడం ఖాయమని నిపుణులు చెబుతున్నారు.
విద్యార్థులు భవిష్యత్తులో వాళ్ళ యొక్క విజయానికి కావాల్సిన ఆ ఆలోచన సరళి, కమ్యూనికేషన్ అంటే ఎలా మనం చెప్పాలి అనేది దాని యొక్క సానుకూలత, వాటికి సంబంధించి నైపుణ్యాలను కలిగి ఉండాలని. ఈ సామర్థ్యాలను మెరుగుపరచుకోవడం వల్ల వాళ్ళకు ఏంటంటే రాబోయే కష్టాలను వాళ్ళు ఎంత సులువుగా వాళ్ళు సాల్వ్ చేయగలరనేది తెలుసుకుంటాం. అలానే 2024 సంవత్సరంలో National Association of College and Employees వాళ్ళు చేసిన ఒక సర్వే ప్రకారం ఏంటంటే ప్రతి ఒక్క విద్యార్థికి 5 ముఖ్యమైన విషయాలు తెలియాలి. ఏంటయ్యా అవి? మొదటిది సమస్య, దానికి ఎలా పరిష్కారం తీసుకురావాలి. సెకండ్ది, మనం 10 మందిలో పనిచేస్తున్నప్పుడు, బృందంలో పనిచేసేటప్పుడు అందరితో కలిసి కట్టుకొని పనిచేసే సామర్థ్యం కలిగి ఉండాలి. అలానే వ్రాతపూర్వకమైన మరియు యొక్క మౌఖిక సంభాషణలో వాళ్ళు నైపుణ్యం కలిగి ఉండాలి. ఇంకొకటి ఇంపార్టెంట్ అంటే వాళ్ళకి బలమైన ఒక్క పనితీరు అనేది ఒకటి ఉండాలి. లాస్ట్గా సాంకేతిక నైపుణ్యాలు కలిగి ఉండాలి.
నైపుణ్యాలనేవి ఏదో ఒక విద్యార్థికో ఉద్యోగికో మాత్రమే అవసరం కాదు. సమాజంలో ఉన్న ప్రతి ఒక్కరికి వారు చేస్తున్న పనుల్లో కనీస నైపుణ్యాలుండాలి. అప్పుడే జీవితంలోకి పైకి ఎదగడానికి అవకాశం ఉంటుంది. 2024 అలాంటి పాఠాలను ఎన్నో నేర్పించింది. ఇప్పుడు కొత్త ఏడాదిలోకి అడుగు పెడుతున్నాం. ఈ ఆధునిక ప్రపంచంలో ఏడాది కాదు, రోజు రోజుకు పోటీ పెరుగుతుంది. కాబట్టి అందరికంటే రేస్లో ముందుండాలి. లక్ష్యాన్ని ఖచ్చితంగా చేరుకోవాలి. దానికి ఫార్ములాను ఇప్పుడే అప్లై చేయాలి. లేదంటే చాలా నష్టపోతామన్నది నిపుణులు ఇస్తోన్న సలహా.